హలో హాయ్ హాయ్ హాయ్, శుభ సాయంత్రం అండి అందరికీ. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కుప్పింటాకు సబ్బు అయితే రెడీ చేసేసింది మీ అంజలి. సర్లేగానక్క, ఇంతకీ ఆ కుప్పింటాకు అంటే ఏంటి, అసలు కుప్పింటాకు అంటే ఏంటి, ఆ సోప్ వల్ల ఉపయోగాలు ఏంటి చెప్పక్క అంటారేమో. స్కిన్ ఇన్ఫెక్షన్కి, చర్మ వ్యాధులకి, ఇంకా మంగు మచ్చలకి, మన స్కిన్ మీద ఎలాంటి మచ్చనైనా సరే ఇట్టే ఫేస్ చేసేసిద్ది ఈ కుప్పింటాకు. ఆ ఆకుతోనే సోప్ అయితే రెడీ చేసా. నేను ఎలా రెడీ చేసా ఏంటి అనేది మీకు కావాలి ఫుల్ వీడియో అంటేనే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్క ఫుల్ వీడియో కావాలక్క, ఖచ్చితంగా ఉపయోగపడిద్ది నువ్వు చేస్తే అక్క అనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఫుల్ వీడియో అయితే పెడతా నేను. అసలు సోపు చేశాను ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, చాలా చాలా గట్టిగా మంచిగా వచ్చింది. కొంతమంది అంటారు అక్క మెత్తగా ఉంటాయి సోపులు, గట్టిగా రావట్లేదని. చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది. మీరు ఇప్పుడే చూడండి, నేను ఇప్పుడు దీన్ని వాష్ చేసి కూడా చూపిస్తాను ఎలా ఉందనేది. నొక్కినా కానీ మెత్తగా లేదనమాట, అంత మంచిగా వచ్చింది సబ్బు. ఇప్పుడైతే చూడండి ఆ ఫార్మింగ్ కూడా సూపర్ ఉందనమాట. ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియో అయితే పెడతా. నిజంగా ఈ ఈ విధంగా చేయండి మీరు. కుప్పింటాకనే కాదు, అలోవెరా కానీ ఇంకా వేపాకు ఏ సబ్బు చేయాలన్నా కానీ సేమ్ ప్రాసెస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Anjali palleturu vlogs, మీ రైతు బిడ్డ అంజలిని అయితే సపోర్ట్ చేస్తూనే ఉండండి.